45, 46, 47, 47.6 ఇవన్నీ క్రికెట్ స్కోర్ కాదు, టెంపరేచర్స్ ఆందోళనకరంగా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశం అంతా ఇదే పరిస్థితి. సాధారణం కన్నా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రకాశం జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో, తెలంగాణలో సూర్యాపేట జిల్లాలో 47 డిగ్రీల టెంపరేచర్ దాటిపోయింది. రాబోయే 2-3 రోజులు ఇదే పరిస్థితి అయితే ఒక చిన్న ఉపశమనం. 7వ తేదీ వర్షాలు పడే అవకాశం ఉందట. అల్పపీడన ద్రోణి ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం, అనకాపల్లి, పల్నాడు, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులు కూడా పడతాయంట. పిడుగులతో పాటు పిడుగులు ఎక్కువ, వర్షం మాత్రం కొద్దిగా అక్కడక్కడ పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. 7వ తారీఖు వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఉరుములు మెరుపులు వస్తే చెట్ల కింద పరిగెత్తొద్దు, పొరపాటున కూడా మరింత ప్రమాదం. ఇక 247 మండలాల్లో ఈరోజు వడగాలులు వీచే అవకాశం ఉంది. పగలే కాదు, రాత్రిపూట కూడా టెంపరేచర్స్ విపరీతంగా ఉంటున్నాయి. అది మరింత ఆందోళన కలిగించే అంశం. అయితే 7వ తేదీ ఒక జల్లు పడే అవకాశం ఉంది. ఆ తర్వాత జల్లులు పడిన తర్వాత ఎండలు ఏ స్థాయిలో ఎరగదీస్తాయో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక 14 జిల్లాల్లో 43 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి శనివారం రోజు. అత్యధికంగా ప్రకాశం జిల్లా దరిమడుగులో 47.5 రికార్డు స్థాయిలో 47.5. ఇక 48, 49, 50 టచ్ అయితే జనం బతకడం కష్టం. ఇక కడప జిల్లాలో కలసపాడులో 46.4, నంద్యాలలో కోవెలకుంట్లలో 46.2, నెల్లూరులోని వేపినాపిలో అక్కమాంబపురంలో 46.1, కర్నూలు ఒగలూరులో 45.7. ఇక పల్నాడు జిల్లా నాగార్జున సాగర్ ఆ విజయపురి సౌత్లో 45.4 డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక వడదెబ్బ జనానికి స్టార్ట్ అయింది, వడదెబ్బకి చనిపోతూ ఉన్నారు. ఇక వృద్ధులను అయితే బ్యాంకులకి, సచివాలయాలకి వేసి తిప్పుతున్నారు కాబట్టి దాదాపు 7 మంది వృద్ధులు వడదెబ్బకి చనిపోయారు. రాబోయే 2 రోజుల్లో వర్షాలు పలకరించే అవకాశం ఉందట. ఆ వర్షాలు పులకరించిన తర్వాత ఎండలు మరొకసారి ఎరగదీస్తాయి, వడగాలులు తోడవుతాయి. జనం జాగ్రత్తగా ఉండాలి. వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. ఫోన్లకు మెసేజ్లు కూడా పంపుతూ ఉంది. పనుంటే 10 లోపు చూసుకోండి, లేదంటే సాయంత్రం 5 తర్వాత చూసుకోండి. పిచ్చి మందు తాగితే మాత్రం ఎండలకు బతకడం కష్టం. తాగి ఆడన్న ఎండలో పడిపోయాడంటే వాడు ఇంకా ఆశలు వదులుకోవాల్సింది. రాబోయే కొద్ది రోజుల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి అనే దాని మీద మరో వీడియో చేస్తున్నా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.